హలో అండి అందరికీ. ఒక డిఫరెంట్ స్టైల్లో చిక్కుడుకాయ fry ఈజీగా ఎట్లా తయారు చేసుకోవాలో చూసేద్దాం ఇప్పుడు మనము. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని, హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని, చిట్టపట అన్న తర్వాత వెల్లిపాయలు కూడా వేసుకొని, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వెల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు కూడా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లాగే రెండు క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డ, రెండు ఆలుగడ్డ చెక్కు తీసినవి చిన్న చిన్న కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. అవి మొత్తం వేగిన తర్వాత చిక్కుడుకాయ కూడా చిన్న చిన్న వేడి చేసుకొని మొత్తం కడిగి పెట్టుకొని ఉన్నది, అది కూడా చిక్కుడుకాయ కూడా వేసుకొని మొత్తం కలిపి ఒక 5 to 10 minutes లో మంట మీద, లో ఫ్లేమ్ మంట మీద మగ్గించుకోవాలి. మొత్తం ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి మళ్ళీ. అట్లాగే రెండు టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపోయినంత ఉప్పు, పసుపు కూడా వేసుకొని అన్నిటికీ కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. చిక్కుడుకాయకున్న నీరంతా ఎగిరిపోయేంత వరకు, ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు మగ్గించేసుకోవాలి. లో ఫ్లేమ్లో చిన్న మంట మీద మగ్గించేసుకోవాలన్నమాట. మగ్గించేసుకోవాలి బాగా. నీళ్ళు కావాలంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, అవసరం లేదు. రుచికి సరిపోయినంత కారం పొడి కూడా వేసేసుకొని మొత్తం అన్నిటికీ బాగా కలిసిపోయేంత వరకు కలిపేసుకోవాలి. ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లోనే మగ్గించేసుకోవాలి బాగా. మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెము ధనియాల పొడి, కొత్తిమీర కూడా వేసేసుకొని దించేసుకోవడం అండి. చపాతీలోకి, రైస్లోకి మస్తు టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. యూట్యూబ్లో బెల్ గంటని ఆల్ నోటిఫికేషన్ బటన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Please subscribe.